స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో గ్రామైక్య సంఘ స్థాయిలో మరియు మండల సమాఖ్య స్థాయిలో నిర్వహించబడే జెండర్ రీసోర్స్ సెంటర్లు మహిళా సాధికారత మరియు లింగ సమానత్వాన్ని ప్రోత్సహించటంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ జెండర్ రీసోర్స్ సెంటర్ల ఏర్పాటు ముఖ్య ఉద్దేశ్యం, వీటిని ఏ విధంగా నిర్వహించుకోవాలి, Gender Fund అంటే ఏమిటి, ఈ సెంటర్లలో నిర్వహించవలసిన రిజిస్టర్లు మొదలగు విషయాల గూర్చి ఈ వీడియోలో వివరించటం జరుగుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఈ జెండర్ రీసోర్స్ సెంటర్లు లింగ ఆధారిత అడ్డంకులను పరిష్కరిస్తూ సమాజంలో మహిళల భాగస్వామ్యాన్ని పెంచడం, ఆర్థిక సామాజిక అభివృద్ధిని పెంపొందించటంలో ప్రధాన భూమిక వహిస్తాయి. లింగసున్నిత విధానాల ద్వారా SHGs మరియు గ్రామైక్య, మండల, జిల్లా సమాఖ్యలను బలపరుస్తూ లింగ సమానత్వం మరియు సుస్థిరమైన జీవనోపాధులను ప్రోత్సహిస్తాయి. మహిళల సామర్థ్యాన్ని, నాయకత్వాన్ని మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడమనే అంశాలను ఈ జెండర్ రీసోర్స్ సెంటర్ల స్థాపన ముఖ్య ఉద్దేశ్యముగా చెప్పవచ్చు. లింగ ఆధారిత వివక్షను తొలగించి వెనుకబడిన వర్గాల మహిళలు, ముఖ్యంగా ఒంటరి మహిళలు, వికలాంగులు వంటి వారు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం నుండి అందే వివిధ పథకాల ప్రయోజనాలను పొందేలా చూడడం కూడా జెండర్ రిసోర్స్ సెంటర్ ఏర్పాటు ఉద్దేశ్యాలలో ఒకటి. స్వయం సహాయక సంఘాలు మరియు సమాఖ్యలలో లింగ సమానత్వ విధానాలను ప్రోత్సహించడం, గృహ హింస, ఆర్థిక అసమానత వంటి సవాళ్లను ఎదుర్కోవడానికి చట్టపరమైన ఆర్థిక సహాయాన్ని అందించడం కూడా ఈ జెండర్ రీసోర్స్ సెంటర్ ఉద్దేశ్యాలలో ప్రధానంగా పేర్కొనవచ్చు. గ్రామస్థాయిలో ఏర్పాటు చేసే జెండర్ రీసోర్స్ సెంటర్ బాధ్యతలు గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. గ్రామ సంఘంలో ఉన్న అన్ని స్వయం సహాయక సంఘాలలో జెండర్ పాయింట్ పర్సన్లు గ్రామ సంఘం స్థాయిలో Gender Collective తప్పనిసరిగా ఏర్పడేలా బాధ్యత వహించాలి. పోలీసు, స్త్రీ శిశు సంక్షేమం మరియు న్యాయ శాఖల సహకారంతో జెండర్ కేసులు సాధ్యమైనంత వరకు గ్రామస్థాయిలోనే పరిష్కారం అయ్యేలా చూడాలి. గ్రామస్థాయిలో పరిష్కారం కాని కేసులు మాత్రమే మండల సమాఖ్యకు పంపాలి. గ్రామస్థాయిలో నమోదు అయిన ప్రతి కేసుకు రిజిస్టర్ నిర్వహించాలి. ప్రత్యేకంగా రూపొందించిన యాప్లో వివరాలు నమోదు చేయాలి. బాధితుల వివరాలను గోప్యంగా ఉంచాలి. మండల స్థాయిలో ఏర్పాటు చేసే జెండర్ రీసోర్స్ సెంటర్ బాధ్యతలు గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి మండల సమాఖ్యలో ఒక జెండర్ రిసోర్స్ సెంటర్ ఏర్పాటు చేయాలి. ఈ సెంటర్స్లో నమోదయ్యే సమస్యలను పరిష్కరించేందుకు అవసరమైన నైపుణ్యం కలిగిన స్టీరింగ్ కమిటీ సభ్యులు ఈ సెంటర్లో ఉండాలి. మండల స్థాయి జెండర్ రిసోర్స్ సెంటర్కు వచ్చిన కేసులు ఎప్పటికప్పుడు జెండర్ లాగిన్లో నమోదు చేయాలి. జెండర్ రీసోర్స్ సెంటర్ నిర్వహణకు అవసరమయ్యే నిధులను సంఘ సభ్యుల నుండి విరాళాల రూపంలో వసూలు చేసుకోవాలి. ఈ నిధులను Gender Fund అంటారు.
ప్రతి స్వయం సహాయక సంఘ సభ్యురాలు సంవత్సరానికి 12 రూపాయలు Gender Fund చెల్లించాలి. ఈ ఫండ్ను గ్రామైక్య సంఘం సంవత్సరానికి ఒక్కసారి వసూలు చేయాలి. మండల సమాఖ్యలో Gender Fund నిర్వహణ కోసం ప్రత్యేక బ్యాంకు ఖాతా తెరిచి Gender Fund విరాళాలు అందులో జమ చేయాలి. గ్రామ సంఘం, పంచాయతీ స్థాయిలో పరిష్కారం కాని కేసులు మండల స్థాయిలో పరిష్కరించడానికి సోషల్ యాక్షన్ కమిటీకి అయ్యే భోజన ఖర్చు, బాధితుల ప్రయాణ ఖర్చులు మొదలైనవి ఈ Gender Fund నుండి ఖర్చు చేయవచ్చు. నిరుపేద మహిళలు, నిస్సహాయ స్థితిలో ఉన్న మహిళల కేసులకు అయ్యే ప్రయాణ మరియు భోజన ఖర్చులు Gender Fund నుండి భరించాలి. జెండర్ ప్రతిజ్ఞ, జెండర్ అజెండా, క్రమం తప్పని జెండర్ సమావేశాలు, జెండర్ పొదుపులు, జెండర్ కేసుల గుర్తింపు మరియు పరిష్కారం, సంబంధిత శాఖల సహకారం వంటి అంశాలపై తప్పనిసరిగా స్వయం సహాయక సంఘాల అజెండాలో, జెండర్ కలెక్టివ్లో, జెండర్ ఫోరంలో చర్చించాలి. జెండర్ రీసోర్స్ సెంటర్లో నిర్వహించాల్సిన రిజిస్టర్లు, రికార్డులు గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. దరఖాస్తులు స్వీకరించిన ఫైళ్లు, వ్యక్తిగత కేసుల ఫైళ్లు, రెఫరల్ కేసుల ఫైళ్లు, పరిష్కరించిన కేసుల ఫైళ్లు, కమ్యూనిటీ రీసోర్స్ పర్సన్ పని నివేదికలు, వారికి చేసిన చెల్లింపులు, టూర్ క్లెయిమ్స్ మొదలైనవి. తీర్మానం పుస్తకం, నెలవారీ ప్రోగ్రెస్ రిపోర్ట్లు, హాజరు పుస్తకం, visiting register, cash book, movement register, మండల స్థాయి Gender Forum తీర్మానం పుస్తకం మొదలగు రికార్డులు నిర్వహించాలి. సామాజిక అజెండా, జెండర్ ప్రతిజ్ఞ, Gender Collective సభ్యుల వివరాలు, Gender Forum సభ్యుల వివరాలు, కిశోర బాలికా సంఘాల వివరాలు, ఒంటరి, వితంతు, ఆడపిల్లలు ఎక్కువగా ఉన్న కుటుంబాల వివరాలు, బాలకార్మికుల వివరాలు, నిర్వహించిన ర్యాలీలు, శిక్షణలు మొదలైన అంశాలకు సంబంధించిన రిజిస్టర్లు కూడా నిర్వహించాలి. ఈ ఫైల్స్ మరియు రిజిస్టర్లు తప్పనిసరిగా ప్రతి జెండర్ రీసోర్సు సెంటర్లో నిర్వహిస్తే ఈ సెంటర్ యొక్క కార్యకలాపాలలో సమాచార నిర్వహణ, జవాబుదారీతనం, పారదర్శకత మెరుగవుతాయి. జెండర్ రీసోర్స్ సెంటర్లు అంటే ఏమిటి, వీటి ఏర్పాటు ఉద్దేశాలు, సెంటర్ ద్వారా నిర్వహించబడే కార్యకలాపాలు, సెంటర్లలో నిర్వహించాల్సిన రిజిస్టర్, రికార్డు మొదలైన అంశాల గూర్చి వివరంగా తెలుసుకున్నారు. మీ మండలంలో మరియు మీ గ్రామంలో జెండర్ రీసోర్స్ సెంటర్లు ఏర్పాటు చేసుకుని మహిళా సాధికారతకు పాటుపడతారని ఆశిస్తున్నాము.